హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. మన ఇళ్లల్లో పండుగలప్పుడు పూజలప్పుడు ఎక్కువగా చేసుకునే ప్రసాదాల్లో paramannam ముందుంటుంది. సింపుల్గా చేసుకునే స్వీట్ అయినా టైం అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది paramannam ప్రిపేర్ చేసుకోవడానికి. అలాగే ఇందులో వేసే పాలు విరగకుండా paramannam టేస్టీగా రావాలి అన్నా, క్విక్గా తయారు చేసుకోవాలి అన్నా ఈ రోజు వీడియోలో చూసేయండి. పండుగలు పూజల హడావిడైతే స్టార్ట్ అయిపోయింది. కంపల్సరీ చేసుకోవాల్సిన ఈ పరమాన్నాన్ని తక్కువ టైంలో క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ రోజు వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఇలా ముప్పావు కప్పు బియ్యాన్ని తీసుకోవాలి. ఆ మిగతా పావు కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఇలా పెసరపప్పు తీసుకుంటే paramannam చాలా టేస్టీగా ఉంటుంది. మనం తీసుకున్న పావు కప్పు పెసరపప్పుని కుక్కర్లో వేసుకుని దోరగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా మంచి కలర్ వచ్చే వరకు దోరగా వేయించుకుంటే paramannam చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించుకున్న పెసరపప్పులోకి బియ్యాన్ని కూడా వేసుకుని శుభ్రంగా 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. బియ్యం పెసరపప్పు కలిపి ఒక గ్లాస్ వరకు అయ్యాయి. ఒక గ్లాస్కి 2 గ్లాసుల వరకు నీళ్లు వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్కర్ విజిల్ పెట్టేసి 2 విజిల్స్ వరకు వేయించుకోవాలి. కుక్కర్ విజిల్ వేసి ప్రెజర్ అంతా పోయే వరకు మనకి ఇంకా టైం ఉంటుంది కాబట్టి డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాం. అలాగే బెల్లాన్ని కూడా తురుముకుని పక్కన పెట్టుకోవాలి. ఈ టైంలో పరమాన్నంలో నెయ్యి ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ల వరకు నేతిని వేసుకుని ఇందులోకి జీడిపప్పు, అలాగే జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత కిస్మిస్లను కూడా వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టుకుందాం. 2 విజిల్స్ వేయించుకున్న తర్వాత ప్రెజర్ అంతా పోయాక ఇలా మూత తీసుకుని చూసుకుంటే రైస్ ఇలా చక్కగా ఉడికిపోయింది. ఇలా పొడి పొడిగా ఉంది. ఇందులోకి వేసుకోవడానికి అర లీటర్ వరకు చిక్కటి పాలను తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని కొలుచుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల చిక్కటి పాలని వేసుకోవాలి. 2 గ్లాసులు అయిన తర్వాత కొద్దిగా పాలున్నాయి, ఈ పాలను కూడా ఇందులో వేసేసుకుంటున్నా. పాలని వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని ఈ పాలని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఈ పాలు మనకి తొందరగానే ఉడికిపోతాయి. బియ్యం అయితే ఇక్కడ కొంచెం పలుకు పలుకుగానే ఉంది. ఈ పాలను వేసుకున్న తర్వాత ఈ పాలల్లో బియ్యాన్ని చక్కగా ఉడికించుకోవాలి. పాలు వేసిన తర్వాత కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పాలు తొందరగా అడుగంటిపోతాయి. ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉంటే మనకి తొందరగానే ఉడికిపోతుంది. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా ఉడకకుండా బెల్లాన్ని వేసుకుంటే బెల్లం వేసిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుంది. paramannam ఇలా ఉడుకుతున్నప్పుడు బెల్లాన్ని వేస్తే బెల్లంలో ఎంతో కొంత ఉప్పు క్వాంటిటీ ఉంటుంది కాబట్టి పాలు విరిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత బెల్లాన్ని వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు సన్నగా తురుముకున్న బెల్లం తురుముని వేసుకుంటే తొందరగా కరిగిపోతుంది. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళైతే ఎక్స్ట్రా ఇంకో 4-5 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం తురుముని వేసుకోవచ్చు. ఇలా బెల్లం అంతా కరిగిపోయింది ఆ వేడికి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని 2-3 నిమిషాల పాటు పరమాన్నాన్ని ఉడికించుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు ఉడికించుకుంటే మనకి సరిపోతుంది. చల్లారిన తర్వాత కూడా ఈ పరమాన్నం ఇలాగే ఉంటుంది, గట్టిగా అవదండి. ఇందులోకి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని, యాలకుల పొడిని కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసిలా బాగా కలుపుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. చూసారు కదా, పండుగలు పూజల టైంలో క్విక్గా పరమాన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.